సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఈరోజు తప్పకుండా నీవు అడుగుతున్నటువంటి నీ కోరిక నెరవేరబోతుంది. 2 నిమిషాల్లో సంతోషంగా ఎగురు గెంతులేస్తావు. వెంటనే నేను చెప్పే మాటలు విను అని వారాహి అమ్మవారైతే చెప్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎన్నో రోజులుగా నీవు అడుగుతున్నట్లుగా నీ కోరిక తీరబోతుంది. నువ్వు నా దర్శనానికి వస్తావు. తప్పకుండా నేను చెప్పేది విను. నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైనటువంటి నమ్మకం ఉంది. నీ కుటుంబం వారు నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీకు ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదు అంటే పర్వాలేదు, నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అలా అయితే ఎలా చెప్పు? కానీ అంతగా నిరాశపడిపోయి నిన్ను నువ్వు నమ్ముకోవడం మానేశావు. నీకోసం కొన్ని మాటలు చెప్తాను విను. ఆ విధంగానే జీవితం అంతా కూడా మసులుకుంటూ ఉండు. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకు అంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విజయాన్ని అనేది సాధించలేవు. ఎలాంటి నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీ మీద సందేహం కలుగుతుంది. నేను చేయగలనా, అసలు అందులో నాకు విజయము అనేది వర్తిస్తుందా, నేను గెలుస్తానా లేదా అని అంటూ అనుమానంతో ఏ పనైనా మొదలు పెడుతూ ఉన్నావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తున్నావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకొని ప్రారంభించినప్పుడు విజయంతో ఎలా సాధిస్తున్నావు? ఆ పని అది అపజయాల పాలయ్యి నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలు లేదు, ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను మరీ మరీ చెబుతున్నాను. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్నవారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను ఎంతగానో నిరుత్సాహానికి గురిచేసి ఆ విధంగా వారి మాటల ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధపెడుతున్నారు. నీ గురించి తెలియక అలా చేస్తే మరి కొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎవరు నా గురించి ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అని అసలు ఆలోచించవద్దు. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. ఆ తర్వాత ఏదైనా కానీ నేను చేయగలను, ఏదైనా సాధించగలను, ఆపై నేను తోడుగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా దానికి విజయం లభించడానికి నువ్వు కృషి చేస్తే తగిన ఫలితాన్ని నేను కలిగేలాగా నీకు నేను చేస్తాను అని అమ్మవారు అంటున్నారు. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, అలాగే మనకు వారే ఒక దారిని చూపించాలి, వారి యొక్క సలహాలు మనం పాటించాలి, ఇటువంటి ఆలోచనలు ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు.
అలా నువ్వు ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు నీకు ఎక్కడా కూడా దొరకనే దొరకదు. నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైందా కాదా అనేది. ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో. ఆలోచన విధానం కలిగేలాగా నేను చేస్తాను. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేసే ఆ తర్వాత విజయాన్ని సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటున్నాను. అలాగే నీలో ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా కానీ ఒకటి చేయాలి అనుకుంటే తప్పకుండా ఆ పనిని పూర్తి చేస్తావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చోవద్దు. నువ్వు ఏదైతే అనుకున్నావో అందులో తప్పకుండా నీకు విజయం ప్రాప్తిని కలిగించేలాగా నేను అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరచాలి అని వారి యొక్క మాటలతో ఎంతగానో నిరాశకు గురి చేసి ఉంటున్నారో వారికి సరైనటువంటి సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉండు. ఈ కష్టము నీది ఒక రోజుది కాదు, ఎన్నో రోజుల తరబడి దాని గురించి ఎంతగానో ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కేందుకు చివరి దశకు చేరుకున్నావు. ఎంతో నిరాశ పడుతున్నావు. ఎందుకు చేరుకునే లోపు నువ్వు నిరాశపడుతూ ఉన్నావు. అలాగే అసలు విజయం ఉందో లేదో అని నీకు నువ్వే బాధపడుతూ చలించిపోతున్నావు. కాబట్టి నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా అందులో నీకు విజయం రాసి ఉంది. ఇంకా ఆలోచించకుండా ఆ యొక్క పనిని పూర్తి చేస్తావని మనస్ఫూర్తిగా నీకు నేను ధైర్యం చెబుతున్నాను. నీకు తోడుగా వెనుక ధైర్యాన్ని శక్తిని ఇస్తాను అని ప్రమాణం చేస్తున్నాను తప్ప తప్పకుండా నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ సంతోషంతో నా దర్శనానికి తప్పకుండా వస్తావని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ తర్వాత నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది అని వారాహి అమ్మవారు మనల్ని దీవిస్తున్నారండి. అమ్మవారు చెప్పారు కాబట్టి మీరు చేసే ప్రతి పనిని కూడా నమ్మకంతో చేయండి. తప్పకుండా విజయము అనేది అమ్మవారు మీకు ప్రసాదిస్తారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.